అండి, నేను చింతలపూడి హౌసింగ్ రెగ్యులర్ డిఈని, అలాగే నూజివీడు కాన్స్టిట్యున్సీ కూడా ఎఫ్ఏసీగా పనిచేస్తున్నాను డిఈ కింద. ఈ మనకు సంబంధించి ప్రస్తుతం హండ్రెడ్ డేస్ టార్గెట్స్ అనేది మనకి గవర్నమెంట్ నిర్దేశం చేశారు. గౌరవనీయులైనటువంటి మన మంత్రివర్యులు, మన ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు మన మినిస్టర్ గారు కాబట్టి వంద రోజుల కార్యక్రమం అనేది డిసెంబర్ అక్టోబర్ ఐదో తారీఖు కల్లా కంప్లీట్ చేయమన్నారు. దాంట్లో మన ఈ- ఈ నూజివీడు కాన్స్టిట్యున్సీ సంబంధించి మనకి ఏదైతే మన హండ్రెడ్ డేస్ టార్గెట్స్ ఇచ్చారో అది ఏడు వందల అరవై ఏడు ఇళ్ళు కంప్లీట్ చేయాలండి. దానికి గాను మనం మూడు వందల అరవై తొమ్మిది ఇళ్ళు కంప్లీట్ చేసాం. ఆల్రెడీ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ చేసాం. ఇంకా మూడు తొంభై ఎనిమిది బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా మనం అక్టోబర్ ఐదు కల్లా మేము ప్లాన్ చేసుకుని ఏదైతే ఆర్సీల్లో ఉన్నాయో స్లాబ్లు వేసి వాటికి ఫ్రంట్ పక్కన ప్లాస్టింగ్ చేసుకుని బెనిఫిషరీకి అందుబాటులో అవన్నీ వివరాలు చెప్పి పేమెంట్ కూడా ఏర్పాటు చేసి మేస్త్రీలు ఎవరైతే కాంట్రాక్టర్స్ కానీ మేస్త్రీలు కానీ వాళ్ళు వాళ్ళు రప్పించుకున్నా మేము ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ సిమెంట్, శాండ్ అది ఏర్పాటు చేసి ప్లాస్టింగ్ చేసి అక్టోబర్ ఐదు కల్లా మనం hundred days target reach hundred percent reach అవడానికి మేము శాయశక్తులా చేస్తున్నామండి. అలాగే మాకు నిన్న కార్యక్రమం ఏంటంటే నిన్న పదిహేడవ తారీఖున మన గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారు మోడీ గారు అక్కడ భువనేశ్వర్లో, ఒరిస్సాలోని భువనేశ్వర్లో టూ పాయింట్ టూ అనే ప్రోగ్రాం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది లాంచింగ్ స్కీమ్ లాంచింగ్ చేశారు. దానికి మనకు సంబంధించినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో మన కాన్స్టిట్యున్సీలో నిన్న ఏ- ఏడు ప్లేసుల్లో మనం గృహప్రవేశాలు చే- చేయడం జరిగింది. అవి ముఖ్యంగా ఆగిరిపల్లిలో బొద్దానపల్లి, ఆగిరిపల్లి మండలానికి సంబంధించి బొద్దానపల్లి రెండు ఆ, ఇళ్ళు, అది గ్రామీణ అర్బన్ కూడా, పిఎంఏవై గ్రామీణ్, పిఎంఏవై అర్బన్. అలాగే నూజివీడు రూరల్ సంబంధించి సిద్ధార్థ నగర్ పిఎంఏవై అర్బన్ ఇల్లు. అలాగే ముసునూరు ముసునూరు సంబంధించి బలివే గ్రామంలో రెండు ఇళ్ళు చేసామండి, గ్రామీణ ఒకటి, బలివే ఒకటి, బలివేలో గ్రామీణ్ అర్బన్. తర్వాత చాట్రాయి సంబంధించి చీపురుగూడెంలో రెండు చేసాం. ఈ రెండు మొత్తం మన కాన్స్టిట్యున్సీ మీద ఏడు గృహప్రవేశాలు చేసే- ఏడు గృహప్రవేశాలు చేసాం. చక్కగా లబ్ధిదారులు కూడా సాటిస్ఫై అయ్యారు. వాళ్ళు ఉన్న దాంట్లోనే మనం ఇచ్చిన అమౌంట్కి వాళ్ళు ఇచ్చింది యాడ్ చేసుకుని కొద్దిగా కట్టుకుని అందంగా వాళ్ళు సాటిస్ఫై అయినట్టుగా వాళ్ళు కూడా లబ్ధిదారులు కూడా మన ఓపెనింగ్ చేసినప్పుడు కూడా చెప్పారు. ఆ, మేము చక్కగానే చేసామండి, చక్కగా కట్టుకున్నారు, ఇన్ ఇన్ టైంలో కూడా మనకు పేమెంట్ చేశారని ఆ, వాళ్ళు మా అధికారులు కూడా మెచ్చుకున్నారు, ఇన్ టైంలో ఇచ్చేశారని. వాళ్ళకి కావాల్సిన అన్నింటి కూడా మనకి కన్జ్యూమర్స్ ఏదైతే నైన్టీ నైన్టీ పర్సెంటేజ్ అవి, తర్వాత ఐఎస్ఎల్స్ కట్టం కానీ, ఐఎస్ఎల్స్ ఎస్బిఎంలు చేయడం కానీ అవన్నీ వాళ్ళ అకౌంట్కి, వ్యక్తిగత అకౌంట్లకే మేము పేమెంట్లు చేయడం జరిగిందండి. ఈ ఆవాస్ యోజన కార్యక్రమంలో ఇంకా కూడా మనకి ఏదైతే మనకి బేస్మెంట్ వరకు ఉన్న ఇల్లు కూడా మనం కంప్లీట్ చేయమని మన వాళ్ళ వాళ్ళు కూడా ప్రోగ్రామ్ అయిపోతుందండి. వాళ్ళు ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన టైం కాబట్టి డిసెంబర్ కల్లా, మార్చ్ కల్లా క్లోజ్ చేసేయమంటున్నారు. ఆ స్కీమ్ కూడా మేము క్లోజ్ చేయడానికి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాం. అలా వివిధ మండలాల్లో లేఅవుట్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ లేఅవుట్స్ లో కూడా మన మినిస్టర్ గారు చెప్పారండి, లేఅవుట్స్ లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏమన్నా ఉన్నాయి, తర్వాత బెనిఫిషరీస్ ఆక్యుపై చేసినాయి, ఎందుకు ఆక్యుపై మిగిలిన వాళ్ళు ఎందుకు ఆక్యుపై చేయట్లేదు, ఒకసారి అక్కడ ఎండిఓ, ఎంఆర్ఓ ఈ లోకల్ లీడర్లని రిప్రజెంటేటివ్ పట్టుకుని వాళ్ళందరితో కూడా లబ్ధిదారులందరూ కూడా అక్కడ ఒకసారికి రప్పించి మిగిలిన ఎందుకు బేస్మెంట్ లో ఉండిపోయినాయి వాటి మీద మేము టార్గెట్ చేస్తున్నామండి. ఇప్పుడు మేము యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం. ఒక్కొక్క లేఅవుట్ లో ఎక్కడెక్కడ బెనిఫిషియల్ వారీగా మేము టైం టేబుల్ పెట్టుకుని షెడ్యూల్ ప్రకారం వాళ్ళు లోకల్ లీడర్లు, ఎంఆర్ఓని, ఆఫీషియల్ ఎవరైతే ఉన్నారో ఆ మండల లెవెల్ ఆఫీసర్లు, ఏఈలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఆ లబ్ధిదారులను మన లిస్టు ప్రకారం బేస్మెంట్ నుంచి ఆర్ఎల్ దాకా, ఆర్సీ దాకా అయిన ఉన్న వాళ్ళని కట్టుకోవాల్సిన వాళ్ళని కూడా మీటింగ్ పెట్టి ఫైనల్ గా ఇది మార్చి కల్లా మేము క్లోజ్ చేయడానికి కూడా మా పైన ఆదేశాలు ఇచ్చి ఉన్నారు కాబట్టి దాని ప్రకారం మేము ప్లాన్ చేస్తున్నామండి. ఈ కాన్స్టిట్యున్సీలో హండ్రెడ్ డేస్ టార్గెట్ కూడా మేము అక్టోబర్ ఐదు కల్లా హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయిపోతాం కంప్లీషన్స్ టార్గెట్ లో కూడా. అలాగే మిగిలిన ఇన్ ప్రోగ్రెస్ లో ఉన్న ఇళ్లు కూడా మేము మూడు వేల ఏడు వందల నలభై ఐదు ఇళ్లు ఉన్నాయండి ఇన్ ప్రోగ్రెస్ లో. అవి కూడా ఈ మార్చి నాటికి డిసెంబర్కి ఫిఫ్టీ పర్సెంట్ అయిపోద్ది మూడు వేల ఏడు వందల్లో. అలాగే మార్చి నాటికి కూడా మేము క్లోజ్ చేసేస్తామండి ఈ స్కీమ్. ఎందుకంటే ఆఖరి అవకాశంగా గవర్నమెంట్ ప్రతి లబ్ధిదారుకి చెప్పి లేఅవుట్లో కానీ ఓన్ సైట్లో కానీ రప్పించి వాళ్ళకి తెలియపరిచి చేయవలసిందిగా మాకు నిన్న ఆదేశాలు ఇచ్చారు. మా ఎండీ గారు వెబెక్స్ ద్వారా చెప్పి ఉన్నారు. అవన్నీ కూడా మన నియోజకవర్గంలో ప్రజలందరూ లబ్ధిదారులకి, తర్వాత అఫీషియల్ కానీ పొలిటికల్ రిప్రజెంటేటివ్ కానీ వాళ్ళందరికీ తెలియపరిచి కట్టుకునే అవకాశం కల్పించే త్వర త్వరగా కట్టుకునే బిల్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. మేము కూడా.